తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనేటువంటి అభిరుచి గల ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొగటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాము. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. నీచ గుణములెల్ల నిర్మూలమైపోవు కొదవలేదు సుజన గోష్ఠి వలన, గంధమలదమేని కంపడగిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమా. నీచ గుణములెల్ల నిర్మూలమైపోవు కొదవలేదు సుజన గోష్ఠి వలన, గంధమలదమేని కంపడగిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమా. నీచ గుణములెల్ల నిర్మూలమైపోవు కొదవలేదు సుజన గోష్ఠి వలన, గంధమలదమేని కంపడగిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా చూద్దాం. సుగంధ భరితమైన చందనాన్ని శరీరానికి పూసుకుంటే దేహానికి ఉండే దుర్గంధం ఎలా పోతుందో అలాగే సుజన గోష్ఠి అంటే మంచి వ్యక్తులతో చర్చలో పాల్గొనడం వల్ల లేదా వారి యొక్క సహవాసం వల్ల మనలోని చెడు గుణాలన్నీ దూరమైపోతాయి. అందుచేత సదా సజ్జన సాంగత్యాన్నే కోరుకోవాలి, అంటే మంచి వాళ్ళ యొక్క స్నేహాన్ని కోరుకోవాలి అని ఈ పద్యం యొక్క భావం. ఈనాటి సమాజానికి ఈ పద్యం యొక్క భావాన్ని మరికొంత విస్తృతంగా నేర్చుకుందాం. చందనము అంటే మనం ఇళ్లల్లో భగవంతుని పూజకు వాడుకునేటువంటి గంధం. ఎక్కడైనా దెబ్బ తగిలినా వెంటనే గంధం పూస్తే చల్లగా ఉంటుంది, ఆ గాయం మానుతుంది. దానిలో ఉండేటువంటి యాంటీసెప్టిక్ గుణాలు గాయాన్ని తొందరగా మార్చే ప్రయత్నం చేస్తాయి. అటువంటి సుగంధభరితమైనటువంటి చందనాన్ని మన శరీరానికి పూసుకుని స్నానం చేయడం వలన దేహం మీద ఉండేటువంటి మలినాలన్నీ కూడా తొలగిపోయి తద్వారా చెడు వాసన తొలగిపోయి మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో ఆహ్లాదం అనిపిస్తుంది. ప్రతి మనిషి తన జీవితంలో తన మనసును అర్థం చేసుకునేటువంటి ఒక మంచి స్నేహితుడు ఉంటే బాగుంటుంది కదా అని పదే పదే కోరుకుంటాడు.
అనుకోకుండా అలాంటి ఉత్తమ గుణాలు ఉన్నటువంటి మంచి వ్యక్తుల మధ్య అతను ఉండగలిగాడనుకోండి, అంటే అటువంటి మంచి వ్యక్తుల యొక్క స్నేహం అతనికి లభించిందనుకోండి, అంతమంది సజ్జన సాంగత్యం వలన అతడు ఎంతో ఉన్నతమైన వ్యక్తిగా మారే అవకాశం ఉంటుంది. తనలో ఉన్న అన్ని చెడు గుణాలను పోగొట్టుకుని ఉత్తమ సంస్కారుడు అయ్యే అవకాశం లభిస్తుంది. ఈ ప్రపంచంలో చెడు మీద మంచి ఎప్పుడూ విజయాన్నే సాధిస్తుంది. విద్వత్తుతో ఆలోచించేటువంటి ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు మంచి వ్యక్తులతో స్నేహం చెయ్యాలని, తమ పిల్లలు కూడా అందరిలోనూ మంచివారిగా, గొప్ప వ్యక్తులుగా పేరు తెచ్చుకోవాలని, ఉన్నత సంస్కారం కలవారిగా తయారవ్వాలని మరీ మరీ కోరుకుంటారు. జీవితంలో తమ చెడు గుణాలను విడిచిపెట్టి మంచివాడిగా మారి 10 మంది చేత అభిమానాన్ని, గౌరవాన్ని పొందాలి అని కోరుకునే ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా తాను మంచి వ్యక్తుల మధ్య ఉండాలి అని కోరుకుంటాడు. అలా కోరుకున్నప్పుడే అతడు ఉత్తమునిగా రాణిస్తాడు. అందుకే ఆ విధంగా మారాలని కోరుకునే వాళ్ళు ఎల్లప్పుడూ కూడా తన మిత్రులలో కొందరైనా సజ్జనులు ఉండాలని కోరుకోవాలని వేమన మనకి ఈ పద్యం ద్వారా సూచిస్తున్నారు. మురికి గుడ్డను పట్టుకుంటే మురికి వాసనే వేస్తుంది. మంచి గంధపు చెక్కను కౌగిలించుకుంటే మంచి గంధపు వాసనే మనకు మిగులుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకుని మనం మంచి వ్యక్తులతో స్నేహం చేయడం వల్ల ఉన్నత వ్యక్తిగా తీర్చిదిద్దబడతాం అని వేమన ఈ పద్యం ద్వారా సూచిస్తున్నారు. ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొక్కసారి మీకోసం. నీచ గుణములెల్ల నిర్మూలమైపోవు కొదవలేదు సుజన గోష్ఠి వలన, గంధమలదమేని కంపడగిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా: సుగంధ భరితమైన చందనాన్ని శరీరానికి పూసుకుంటే దేహానికి ఉండేటువంటి దుర్గంధం ఎలా అయితే పోతుందో, అలాగే సుజన గోష్ఠి వలన అంటే మంచి వ్యక్తులతో సహవాసం వలన మనలోని చెడు గుణాలన్నీ దూరమైపోతాయి. అందుచేత బాల్యం నుంచే పిల్లలందరూ కూడా మంచి వ్యక్తులతో కలిసి ఉండాలని, వారి యొక్క సాంగత్యాన్ని సదా ఎప్పుడూ పొందుతూ ఉండాలని, ఆనాడే వారు ఉన్నత సంస్కారం గల వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారని వేమన మనకి ఈ పద్యం ద్వారా తెలియచేస్తున్నారు. కానీ నేటి సమాజంలో పరిశీలిస్తే అటువంటి వాతావరణం మనకి ఎక్కువగా కనిపించదు. ఉపాధ్యాయులు పాఠం చెబుతుంటే వినకుండా ఉపాధ్యాయుడికే పేర్లు పెట్టి వెక్కిరించేటువంటి పిల్లలు ఈ రోజుల్లో ఎంతోమంది. అటువంటి వారి సహవాసం సజ్జన సాంగత్యం అవుతుందా? కాదు కదా. తల్లిదండ్రులను ప్రేమిస్తూ, పెద్దల పట్ల వినయ విధేయతలు ప్రదర్శిస్తూ, గౌరవం ఇచ్చిపుచ్చుకుని ప్రవర్తించేటువంటి పిల్లలతో సహవాసం చేయడం వల్ల వారితో చేరిన వ్యక్తులందరూ కూడా చక్కని సభ్యతా సంస్కారం గల పౌరులుగా తయారవుతారు. ఆ దిశగా మీరందరూ కూడా ప్రయత్నం చెయ్యాలని, చేస్తారని ఆశిస్తూ చక్కగా ప్రతి వేమన పద్యాన్ని నేర్చుకోండి. తరగతి గదిలో మీ తెలుగు ఉపాధ్యాయుని ముందు ఆ పద్యాన్ని ఆలపించండి, అర్థం వివరించండి. మీ స్నేహితులకి, బంధువులకి, మిత్రులకి అందరికీ ఈ పద్యాన్ని షేర్ చెయ్యండి. మళ్ళీ రేపటి భాగంలో మరొక ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యాన్ని తెలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.